హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlog. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈడ కూడా ఉంది, ఒకసారి అడుగులేదు. ఉంటే మా అంకుల్ దగ్గర ఉంటాయి.
ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే చిన్న షాపింగ్ అయితే చేసామండి.
ఎన్నెన్ని దూరాలు నీకు నాకు ఉల్లాసం సాకులకేలా.
ఊరికి వెళ్ళేది ఉంది, పద్దెనిమిదో తారీఖున ఊరికైతే వెళ్తున్నామండి విజయవాడకి.
ఎన్నెన్ని అబ్బా తీసుకుంటా తీసుకుంటా
ఆ రోజు వెళ్ళడానికి మా ఊర్లో ఫెస్టివల్ ఉందిలేండి. ఆ ఫెస్టివల్ కోసం చిన్న షాపింగ్ లాగా అయితే చేశాను.
చుట్టేస్తాను.
పిల్లలకి నైట్ డ్రెస్సులు, డైలీ వేర్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. పార్టీ వేర్ టైప్లో కావాలంటే మాల్స్లో తీసుకుంటా, కానీ ఇలా డైలీ వేర్ టైప్లో అయితే ఇలా రోడ్ సైడ్ పెట్టే షాపుల్లోనే తీసుకుంటానండి.
నేను అన్ని క్లిప్పులు తీస్తున్నా తెలుసా.
తక్కువ రేట్లో వస్తాయి బట్టలు అనేది, మరీ తీసేసినట్టు ఉండదు కానీ క్వాలిటీ పర్లా బాగానే ఉంటాయి డైలీ వేసుకోవడానికి.
క్రాఫ్ట్స్ తీసుకుంటావా? ఎందుకమ్మా
మా దగ్గరలో ఉన్న షాప్స్కి అయితే వెళ్ళి బట్టలు అనేది తీసుకున్నానండి.
నేనంతా చూపిస్తున్నా.
ఇక్కడికైతే మాల్స్లోకి వచ్చాను. ఇక్కడ మా హస్బెండ్కి తీసుకుందామని
అమ్మా ఓకేనా?
మాల్కి అయితే వచ్చానండి.
జీన్స్ కాటన్
ఇక్కడైతే ఫిక్స్డ్ రేట్ ఉంటాయి, వాళ్ళు ఎంత చెప్తే మనం అంత రేటుకి తీసుకోవాల్సిందే.
హాయ్ చెప్పు ఫస్ట్.
డిస్కౌంట్ పోగా ఫిక్స్డ్ రేట్లో పెడతారు.
అయితే నీకు ఐస్ క్రీమ్ లేదు.
ఇక్కడ ఒక్క చోట మా హస్బెండ్కి తీసుకొని బాబుకి కూడా ఇలా మాల్స్ టైప్లోనే తీసుకున్నానండి. మాల్స్లోనే పిల్లలకు మాత్రం డైలీ వేర్ కోసం మామూలు షాపుల్లో తీసుకున్నాను. ఈ షాపులో అయితే మా హస్బెండ్కి తీసుకుంటున్నానండి. ఇక్కడైతే ఫిక్స్డ్ రేటు. నేను ఫిక్స్డ్ రేట్ షాపులకి వెళ్ళానంటే ముందు ట్యాగ్స్ చూస్తానండి, వాటి రేట్, వాటిపై రేట్ ఎంత ఉన్నది
ఎంత ఇది?
ఎయిట్ ఫార్టీ.
అనేది ట్యాగ్స్ చూసే మన రేంజ్లో ఉంటేనే తీసుకుంటాను.
డిస్కౌంట్ ఏముండదా? అది పోగానేనా?
ఎక్కువ రేట్లో ఉంటే వాటి జోలికైతే పోను.
ఎయిట్ ఫార్టీ. కాటన్ కాటనే ఉంటుంది.
మనం పెట్టగలమనే రేట్లో ఉన్న బట్టలనే చూసుకొని వాటిల్లో అయితే సెలెక్ట్ చేసుకుంటానండి.
ఎంత రేట్లో కావాలి? ఇంకా అంత రేట్ చెప్ప. సిక్స్ హండ్రెడ్ అలా లేవా?
ఇదే ప్యాంట్ తీసుకున్నాను. దీని మీదకి ఒక Shirt కూడా తీసుకున్నాను.
Seven fifty, six hundred.
ప్యాంటు షర్టు రెండు కలిపి పదిహేను వందలు అయినాయండి.
సెట్ అవుతుంది చూపు.
రెండు సెట్ అవుతాయి. ఏది చూపించమంటే అది చూపిస్తాను అంటున్నావా?
ఆహా, రెండు సెట్ అవుతుంది.
ఇది బాగుంటుంది. గ్రాండ్గా అంటే చెక్స్ బాగుంటుంది.
ఇట్లా బాగుంటుంది, బాగుంది.
చూడు
బ్లాక్ అండ్ వైట్ బాగుంది. రెండు వందల స్వర్ణ
అది సెట్ అవ్వదు, ఆపేసి.
కోసం
స్లోగా అక్కడ బట్టలు తీసుకోవడం అయిన తర్వాత అయితే హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకుందామని వేరే షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ తీసుకొని పిల్లలకి చెప్పులు తీసుకుందామనేసి వేరే షాప్కి అయితే వెళ్ళామండి. మా అమ్మాయి మమ్మల్ని చూపించకుండా బ్యాగులు చూపిస్తుంది వీడియోలో. మా చిన్న పాప అయితే తీస్తుందండి
స్వర్గమే నన్ను
పెద్దగా అయిపోయా
వీడియో.
లాలా నాలాంటి దానికి సరిపోతుంది. చెత్త చూపియద్దు, కాపీ రైట్స్ పడు. స్వర్గమే
చూపి కిందకు పెడతావేంటి?
చెప్పు తీసుకుంటే వావ్, కార్పెట్ ఎంత నీట్గా ఉంది.
కిందకు పెడుతుంది.
చెప్పులు తీసుకోవడం అయిన తర్వాత ఇక్కడ పిల్లలకి నైట్ బట్టలు తీసుకున్నానండి. నైట్ బట్టలు కూడా తీసుకొని అయితే
చిక్కు తీసుకుంటా
మార్కెట్లోకి అయితే వచ్చేసాము. మార్కెట్లో మనకు కావాల్సిన ఫ్రూట్స్, కూరగాయలు, పువ్వులు అన్నీ అదే మార్కెట్లో దొరుకుతాయండి.
అవి రోజెస్, ఇవి మళ్ళీ ఇది the final
ముప్పై రూపాయలు ఇది. రెండు చటాకులు యాభైకి ఉన్నాయి.
పిల్లలకు కావాల్సిన బట్టలు, చెప్పులు, వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమి తెచ్చానో చిన్న వీడియో లాగా తీసి కూడా క్లిప్ అనేది యాడ్ చేస్తాను, చూసాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Hi friends, welcome to my channel.
Tuesday ఊరికి వెళ్ళేదైతే ఉందండి. ఊరికి వెళ్ళడానికి కోసం పిల్లలకైతే కొంత షాపింగ్ అయితే చేశాను. నేను షాపింగ్ చేసి పిల్లలకి ఏమేమి తెచ్చానో వీడియోలో చూసాను ఫ్రెండ్స్. పిల్లలకి నైట్ డ్రెస్లు అయితే తీసుకున్నానండి. మెయిన్ మా పాపలకి ఇద్దరికి నైట్ డ్రెస్లు అయితే తీసుకున్నాను. నైట్ డ్రెస్సులతో పాటు వాటిపైకి బనియన్స్ కూడా తీసుకున్నాను. ఇవైతే ఫ్రాక్స్ అండి, ఇద్దరికి సేమ్ ఈ బటర్ఫ్లై ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను. పార్టీ వేర్ టైప్లో వేయడానికి అయితే ఉన్నాయండి, డైలీ యూజ్ వేర్ కని తెచ్చాను. ఇవి ఫ్రాక్స్, ఈ త్రీ హండ్రెడ్ పడినాయండి. ఇవైతే మా హస్బెండ్ కోసం తీసుకున్నానండి ప్యాంటు షర్టు. ఇవి మా బాబు కోసం. అలాగే రెండు బెడ్షీట్లు కూడా తెచ్చానండి. రెండు బెడ్షీట్లు మా బాబుకి డైలీ యూజ్ వేర్కి, నిక్కర్లు. నేను నై నైటీలో ఒక రెండు తెచ్చుకున్నానండి. ఇవైతే ఊరు కోసం వెళ్ళడానికి చేసిన షాపింగ్ అండి. పార్టీ వేర్ టైప్లో వేసుకోవడానికి ఉన్నాయి కానీ డైలీ యూజ్ వేర్కి లేవని చిన్న షాపింగ్ అయితే చేశాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Summer వచ్చేసిందని వాటర్ బాటిల్ సెట్ కూడా తెచ్చానండి. వన్ థర్టీ రూపీస్ పడింది. Bye friends.